Jungle. Audio Jungle.
Arrest అనంతరం కూడా రోగిని బతికించిన యశోద హాస్పిటల్ వైద్యులు. కర్నూలుకు చెందిన రోగి వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందిన అనంతరం ఇక్కడ నయం కాక హైదరాబాద్ లోని యశోద హాస్పిటల్ కు వెళ్లిన తర్వాత కార్డియాట్రిక్ అరెస్ట్ కావడంతో అక్కడి వైద్యులు వెంటనే సిపిఆర్ చేసి స్పృహలోకి తేవడంతో పాటు మెరుగైన వైద్యం అందించి బ్రతికించారు. ఈ సందర్భంగా hospital pulmonology critical care gold medalist doctor Visweswaran రోగి తండ్రితో కలిసి మీడియా సమావేశం నిర్వహించి వివరించారు.
మిస్టర్ నరసింహ అంటే ఒక 21 ఇయర్ ఓల్డ్ బాబు వచ్చారు. అతనికి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయింది. దాని తర్వాత పేషెంట్కి చాలా సివియర్గా లంగ్స్లో ఇంజురీ, దాని తర్వాత కడుపులో లసిరేషన్స్ అంటే చెప్తారు, లసిరేషన్స్ అంటే ఇంజురీ, దాని తర్వాత బోన్ ఫ్రాక్చర్స్, ఈ అన్ని ప్రాబ్లం కోసం మన దగ్గర కర్నూలు నుంచి రెఫర్ చేసే వచ్చారు. సో మన దగ్గర వచ్చిన టైంలో పేషెంట్ కండిషన్ చాలా సీరియస్ స్టేజ్లో వచ్చారు. ఆల్మోస్ట్ పేషెంట్కి బీపీ పడింది, బీపీ కోసం కూడా మన మందులు స్టార్ట్ చేయడం అవసరం పడింది. దాని తర్వాత మధ్యలో పేషెంట్కి హార్ట్ అరెస్ట్ కూడా అయింది. సో హార్ట్ అరెస్ట్ అయిన తర్వాత మన వెంటిలేటర్లో పెట్టడం కూడా అవకాశం పడింది. ఆల్మోస్ట్ మన దగ్గర 20 డేస్ అడ్మిట్ అయినారు. 20 డేస్ తర్వాత ఇప్పుడు మంచిగా ఉన్నారు పేషెంట్, అన్ని పని సెల్ఫ్గా చేస్తున్నారు. ఆక్సిజన్ రిక్వైర్మెంట్ కూడా ఏం అవసరం లేదు. కడుపు కోసం కూడా సర్జరీ సరిగా అయింది. దాని తర్వాత బోన్ ఫ్రాక్చర్స్ కూడా అన్నీ కరెక్ట్ అయింది. సో ఇప్పుడు మన దగ్గర వచ్చిన టైంలో పేషెంట్కు సర్వైవల్ ఛాన్సెస్ అంటే చాలా తక్కువ స్టేజ్లో పంపించారు. ఇక్కడ కర్నూలు ఒక పెద్ద హాస్పిటల్ నుంచి మన దగ్గర పంపించారు. బట్ ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు పేషెంట్ ఆల్మోస్ట్ 100% రికవర్ అయినారు.
బండి స్కిడ్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి కిందికి పడినాడు. పడిన తర్వాత కాలు ఇరిగింది, లెఫ్ట్ కాలు ఇరిగింది. లోపల ఇది లివరు కొంచెం చీలి బ్లీడింగ్ అయింది కడుపులోని మొత్తం. తర్వాత ఫ్యాట్ అనేది ఆ ఇరిగిన కాలు ఫ్యాట్ అనేది లంగ్స్లోకి చేరిందని అన్నారు డాక్టర్లు. పూణేలోన 12 డేస్ అక్కడ చూపించినాము. మాకేం నచ్చలే అక్కడ ట్రీట్మెంటు. తర్వాత కర్నూలుకి తీసుకొని వచ్చినాం పూణే నుంచి. ఇక్కడ కూడా ఓమిని హాస్పిటల్లో జాయిన్ చేసినాము. ఇక్కడ 20 డేస్ 22 డేస్ ట్రీట్మెంట్ చేయించినాము. అయినా సార్ అయితే ల్యాప్రోస్కోపీ చేసి ఫ్లూయిడ్ తీసేసి బాగానే చేసినారు. మరీ 10 డేస్ తర్వాత మరీ వచ్చింది అదే ఫ్లూయిడ్ అట్లే. ఇంకా పిల్లోడికి కొంచెం సీరియస్ అయింది, బాగా క్రిటికల్ అయిపోయింది. ఆ తర్వాత ఆ సార్ ఉండి యశోద హాస్పిటల్కి రెఫర్ చేసినారు, సోమాజిగూడ హైదరాబాద్. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మరుసటి రోజే కొంచెం క్రిటికల్గా కండిషన్ సీరియస్ ఎక్కువ అయిపోయింది. అంటే సార్ వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయినాడు. అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ సిపిఆర్ చేసి, అదే చేసి మళ్ళా ఊపిరి చేసినారు. రోజు రోజుకి ఇంకా మరుసటి రోజు కడుపులోనే ఫ్లూయిడ్ తీసేసినారు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కాల్ సర్జరీ చేసినారు. రోజు రోజుకి క్యూర్ అయ్యుకుంటూ వచ్చినాడు. ఇప్పుడు మా అబ్బాయి సేఫ్.